నమస్కారం అండి, నేను డాక్టర్ దీప్తి. ఇవాళ నేను హైపోటెన్షన్ గురించి చెప్తాను, అంటే లో BP అనమాట. సాధారణంగా 120/80 నార్మల్ అంటారు, కానీ 110 ఉన్నా 100 ఉన్నా కూడా నార్మలేనండి. బట్ 90/60 లేదంటే అంతకంటే తక్కువగా ఉంటే యూజువల్గా లో BP అంటామన్నమాట. సో దీని సిమ్టమ్స్ ఎలా ఉంటాయి? బాగా కళ్ళు తిరిగినట్టు అవ్వడము, చీకట్లు అయిపోవడము, తర్వాత వామిటింగ్ సెన్సేషన్ రావడం, కాళ్ళు చేతులు చల్లబడిపోయి బాగా స్వెట్టింగ్ రావడము, తర్వాత కొంతమందికి ఆయాసం లాగా ఉండడం, ఇలాంటి సిమ్టమ్స్ యూజువల్గా ఉంటాయి. దీనికి మోస్ట్ కామన్ కారణాలు ఏంటి? డీహైడ్రేషన్ అంటే నీళ్లు సరిగ్గా తాగకపోవడం, అండ్ దానికి తోడు ఆర్థోస్టేటిక్ హైపోటెన్షన్ అంటే పడుకుని సడన్గా లేవగానే లేకుంటే కూర్చొని సడన్గా లేవగానే, ఇది చాలా మందికి ఉంటుందండి, ఈవెన్ నాకు కూడా ఉంది. సో లేవగానే కళ్ళు తిరిగినట్టు అవుతుంది, ఒక 5 to 10 సెకండ్స్లో సెట్ అయిపోయి మళ్ళీ నార్మల్ అయిపోతారు. సో దీనికి ఏంటంటే మీరు వాటర్ సరిగ్గా తాగితే సరిపోతుంది. కొన్ని టాబ్లెట్స్ వల్ల కూడా BP అనేది తగ్గిపోతుందండి, లైక్ యాంటీ హైపర్టెన్సివ్స్ అంటే BP tablets వల్ల, యూరిన్ ఎక్కువ వెళ్ళే టాబ్లెట్స్ ఇస్తారనమాట, వల్ల కూడా BP అనేది తగ్గిపోతూ ఉంటుంది. అండ్ కొన్ని ఎండోక్రైన్ ప్రాబ్లమ్స్ లైక్ థైరాయిడ్ ప్రాబ్లమ్స్లో కూడా యూజువల్లీ BP అనేది తగ్గుతుంది. గుండె ప్రాబ్లమ్స్లో యూజువల్లీ బ్రాడికార్డియా, హార్ట్ రేట్ తక్కువ ఉన్నా కూడా, లేదంటే హార్ట్ ఫెయిల్యూర్ ఇలాంటి కండిషన్స్లో కూడా BP అనేది తగ్గుతుంది. అండ్ ఇన్ఫెక్షన్స్, సెప్టిక్ షాక్లో సెప్సిస్ వచ్చేసి సివియర్ షాక్లో ఉన్నా కూడా BP అనేది తగ్గుతుంది. కానీ మీరు ఎప్పుడు డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి? కళ్ళు తిరిగి పడిపోవడము, లేదు అంటే తిప్పినట్టు రిపీటెడ్గా మీకు ఆ గిడ్డినెస్ సిమ్టమ్ రావడం, బాగా ఆయాసం వచ్చేసి కాలు చేతులు బాగా చల్లగా అయిపోవడము, దీనికి తోడు మీకు సివియర్గా వీక్నెస్ ఉండడము, ఫీవర్ ఉండడం, ఇన్ఫెక్షన్ ఉండడం, ఇలాంటి సిమ్టమ్స్ ఉంటే మాత్రం మీరు డాక్టర్ని కలిసి ఈ హైపోటెన్షన్కి ట్రీట్మెంట్ తీసుకోవాల్సి వస్తుంది. ఫ్లూయిడ్స్ అవసరం అవ్వచ్చు, ఇంకా వేరే ట్రీట్మెంట్ కూడా అవసరం అవ్వచ్చు. సో దానికి తగ్గట్టు ట్రీట్మెంట్ తీసుకోండి. కానీ కొంచెం BP తక్కువ ఉంటే మాత్రం అదేదో డేంజర్ అని భయపడకండి. ఒకవేళ మీకు అనుమానంగా ఉంటే డాక్టర్ని కలిసి చెక్ చేయించుకొని మీకు ఏదైనా కారణం వల్ల BP తగ్గుతుందా లేదంటే స్వతహాగానే మీకు BP తక్కువగా ఉందా తెలుసుకొని అనవసరమైన భయాలను దూరం చేసుకోండి. Take care.